కూర్చోండి కూర్చోండి. నమస్కారం.
Mister Bhargavaraya, we are the authorized officers for Land Ceiling Act. According to the new revision, you are supposed to submit all.
Excuse me gentlemen, I respect those who respect the rules and laws of the government. It will be better if you speak in Telugu so that they also can understand. If you don't know Telugu, then it's all right. You can go ahead in English. I hope you know Telugu. మన వాళ్ళ దగ్గర మన తెలుగు భాషలో మాట్లాడడమే మనకు మర్యాద అంటాను. తెలుగులోనే మాట్లాడండి.
చట్ట ప్రకారం మీరు కలిగి ఉన్న ఆస్తి వివరాలు గవర్నమెంట్కి అప్పగించాలి.
ఏమయ్యా, ఇదేమన్నా కూరగాయల వ్యాపారం అనుకున్నావా? వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి సమాధానం చెప్పడానికి.
మన తోటలో కుళ్ళిపోయిన పళ్ళ లెక్క చూపిస్తేనే వీళ్ళు కళ్ళు తిరిగి పడిపోతున్నారండి.
మేము గవర్నమెంట్ ఆఫీసర్లు, మేము అడిగిన దానికి మీరు జవాబు చెప్పాలి. గవర్నమెంట్ ఆర్డర్కు ఎవరైనా కట్టుబడాల్సిందే. మీ ఆస్తి వివరాలు తెలుపుతూ అవసరానికి అధికంగా ఉన్న నేలను వెంటనే గవర్నమెంట్కి అప్పగించాలి.
చూసారా చిన్నబాబు, ఇందుకే నేను ఎప్పుడో చెప్పింది, వచ్చే పోయే వాళ్ళంతా గవర్నమెంట్ గవర్నమెంట్ బెదిరిస్తున్నారు. మీరు ఇప్పుడు ఊ అనండి, నెట్టేద్దాం గోతులో, కట్టేద్దాం గో. రి రు రే రై డట్టడడ్డై.
కలెక్టర్ గారు, ఈ భూముల్ని తీసుకోవడంలో మీ ఉద్దేశం ఏమిటి?
ఏ ఆస్తులు లేని వాళ్ళకి ఈ నేలను పంచిపెట్టేస్తాం. అది ధనవంతులకు ఎంతో కష్టం. అయినా తప్పది ల్యాండ్ సీలింగ్ చట్టం.
మీరు చట్ట ప్రకారం ధర్మాన్ని నిర్వర్తించాలనుకుంటున్నారు. నేను ధర్మాన్నే చట్టంగా పెట్టుకున్నవాణ్ణి. మీ చట్టం రాకముందే నా అవసరానికి మించున్న భూముల్ని మొత్తం నేను ఈ లేని వాళ్లకు రాసిచ్చాను. ఇప్పుడు నాకు పొలాలున్నట్లే ఈ అప్పయ్యకి, సుబ్బయ్యకి, గోవిందయ్యకి అందరికీ ఉన్నాయి. కావాలంటే మీరే చూసుకోండి. కలెక్టర్ గారు, ఈ భూపరిమితి చట్టంలో ఉన్న ఒక్కొక్క నిబంధన కోర్టు వారి గజెట్లో వచ్చే బయటకొచ్చే వరకు అమలుకు రాదు. దాన్ని ముందు తెలుసుకోండి. వీరపరాయుడు లాంటి చిల్లర వ్యక్తుల మాట విని చట్టం రాకముందే అధికారాన్ని దుర్వినియోగం చేయకండి. పంచకట్టు కట్టే వాళ్లకి ఏమీ తెలియదనుకోకండి. వెళ్ళండి.
ఆగండి, ఏమండి ఆగండి కలెక్టర్, ఆగండి. ఇంగ్లీష్ మాట్లాడి గొంతు ఎండిపోయి ఉంటుంది. రెండు కో ఏమండి కొబ్బరి నీళ్ళు ఇంగ్లీష్లో ఏమంటారు?
Tender coconut.
Tender కాకానట్లు రెండు కొట్టిస్తాను, తాగేసి పండాయా.
భార్గవ, భార్గవ, భార్గవ,
రండి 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 రండి. ఎప్పుడొచ్చారు?
ఇదే రావటం అబ్బాయి.
ఎలా?
ఓ మల్లీశ్వరి.
మల్లీశ్వర బ్రహ్మాండంగా ఉంది. తనేగా ఇవి ఇచ్చిరమ్మంది, తీసుకో పుల్లలు.
ఏంటి మామయ్య మీ చేతికి పంపించడం?
ఈ పుల్లల్లో పెద్ద విశేషం ఏదో ఉందని మల్లీశ్వరి మాటలను బట్టి నాకు తెలిసింది. ఇప్పటికే మా ఊళ్ళో ఒక్క వేప చెట్టు కూడా లేకుండా కొట్టించేసింది. దీన్ని ఇట్టాగా వదిలేస్తే పిచ్చి ముదిరిపోయి తుమ్మ చెట్లు ములగ చెట్లు కూడా కొట్టించి పారేస్తుంది.
అవి కూడా పళ్ళకు మంచిదా మామయ్య?
చంపేవు కదయ్యా. ఈ విషయం ఇంకెట్టా చెప్తే అబ్బాయికి తెలుస్తుంది. నా బాధ ఎట్టా చెప్పుకోను, ఎవరితో చెప్పుకోను?
నాతో చెప్పి తీరాల్సిందే, వేరే దారి లేదు.
మామయ్య, మల్లేశ్వరి భార్గవునే కలవరిస్తోంది, భార్గవుడు మల్లేశ్వరినే కలవరిస్తున్నాడు. వీళ్ళిద్దరి మధ్యన ఎన్నాళ్ళనిట్ట రాయబారం చేయగలను? అందుకని పెళ్లి చేసి పారేయాల్సిందే. ఇంకా ఆలస్యం ఎందుకని నేనే తాంబూలాలు పుచ్చుకోవడానికి రమ్మని పిలవటానికి వచ్చాను. మామయ్య, వచ్చే శుక్రవారం లగ్నం బాగుందట, అందరూ మా ఊరు తరలిరండి. ఏమల్లుడు, సంతోషమేగా? మాట్లాడవయ్యా, అట్లా మెలుకులు తిరిగిపోతామే.
సిగ్గేస్తుంది మావయ్య.
అయ్యో,
నాకు దక్కవలసిన దాన్ని నా సొంత అక్కయ్య కూతుర్ని వాడెలా చేసుకుందాం అనుకున్నాడ్రా?
మీ మామయ్య స్వయంగా వెళ్ళి పిల్లల్నిస్తాను రమ్మంటే ఎవడైనా వద్దంటాడే ఏటి?
ఆయన ఒక్కడే కాదండి, యాభై బళ్ళల్లో చీరసారలతో పోతున్నాడంటండి.
వింటానంటే నీకు మాట చెప్తా. అతనికి మాత్రమే పిల్లల్నిస్తాను రమ్మని చెప్పి నేను అవమానించినట్లు పిలవకుండానే అక్కడికి వెళ్ళి నువ్వు ఆయన అవమానపరచు.
శరభయ్య, చీరసారెలతోటి అరవై బండ్లు కట్టించరా.
ఏ మల్లేశ్వరి, భార్గవరాయుడు పెళ్లి సంబంధానికి వస్తున్నట్టు తెలిసి వీరపరాయుడు బయలుదేరి వస్తున్నాడటే. ఏదో ఇద్దరికి వచ్చినట్లు ఇద్దరు ఒకేసారి వచ్చారటే. అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం రావే.
రండి అల్లుళ్ళు రండి. మీరిద్దరూ ఇట్టా రావటం నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా?
సంప్రదాయాన్ని మర్చిపోయినప్పుడు ఇంకెక్కడిదిలే మావయ్య సంతోషం. ఆహ్వానితునితో పాటు అనాహ్వానితుడు వచ్చాడేమిటని ఆశ్చర్యపోతున్నారా?
ఏరా, ఇద్దరికీ చెప్పి రమ్మని చెప్పాను కదరా, చెప్పలేదా?
ఎప్పుడు చెప్పానండి?
ఎందుకు చెప్పలేదురా? ఎందుకు చెప్పలేదు?
చెప్పానండి, చెప్పానండి, ఇప్పుడు చెప్తానండి.
ఎందుకు చెప్పలేదురా? ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదురా? లోనికి రండి, మాట్లాడుకుందాం. ఇక్కడ నిలబడి మాట్లాడడం ఏంటి? లోపలికి రండి, రండి రండి అయ్యా, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ముందు మీ కూతురికి మొగుడెవడో తేల్చి చెప్పండి. ఆ తర్వాత లోపలికి రావడమా మాండమా అనేది నేను చెప్తాను. మల్లీశ్వరి స్వయానా నా అక్క కూతురు. ఆ పిల్లని చేసుకోవలసిన వాడిని నేనే. మీ అభిప్రాయం చెప్పండి మావయ్య.
ఏమండి, అక్కర్లేని మాలాంటి వాళ్ళం పిల్ల కోసం ఏడకి పోవాలండి? చిన్నబాబు, మేమంతా సన్నాసులు కలవాల్సిందేనా?
మావయ్య, ఈ వేలు విడిచిన మేనల్లుడికే పిల్లనిస్తానని గర్వంగా చెప్పండి మావయ్య.
మన జమీందారీ వంశవృక్షంలో వయసులో పెద్దవాడికి పిల్లనివ్వడమే ఆనవాయితీ. ఇది కొత్త విషయం ఏం కాదు. అతనికంటే ఒకరోజు వయసులో నేనే పెద్దవాడిని.
హడావుడిగా పుట్టిన వాళ్ళు అందరూ పెద్దోళ్ళేనా?
రేయ్, తెలివిలోనూ జ్ఞానంలోనూ పెద్దవాడు ఈ భార్గవరాయుడు.
చదువులో పెద్దవాడు ఈ వీరపరాయుడు.
మేధా సంపత్తులో పెద్దవాడు ఈ భార్గవరాయుడు.
ఈ వీరపరాయుడు ఆస్తికి విలువ కడితే పెద్దవాడెవరో తెలుస్తుంది.
ఈ భార్గవరాయుడుకున్న ప్రజాదరణ తూకం వేస్తే అతని విలువేమిటో ఇప్పుడే తెలుస్తుంది.
ఐదు వేల మంది కూలి వాళ్లకు ఈ వీరపరాయుడు సొంతదారుడు.
కోటాను కోట్ల తెలుగువారి అభిమానానికి సొంతదారుడు రా ఈ భార్గవరాయుడు.
డబ్బులో పెద్దవాణ్ణి నేను.
రేయ్,
గుణంలో పెద్దవాణ్ణి నేను,
అభిమానధనంలో పెద్దవాడిని నేను.
ప్రజాభిమానంలో పెద్దవాణ్ణి నేను.
మామయ్య, నాకేం తక్కువ?
నా మీదే మల్లికి మక్కువ.
అల్లుళ్ళు, మీరిద్దరూ నాకు రెండు కళ్ళయ్యా. మీరిద్దరిలో ఎవరికంటే ఎవరు ఎక్కువ వారు కాదు, తక్కువ వారు కాదు. దీనికి ఒకే పరిష్కారం ఉంది, అందులో తేలిపోతుంది ఎవరు గొప్పవారనేది.
ఏంటి మామయ్య అది?
వీరత్వంలో పెద్దవాడెవరో తెలుసుకోవాలిగా.
అయితే బజార్లో మా ఇద్దరిని కుస్తీ పట్టమంటావా?
చచ్చా, మీ మామయ్య అంత తేలిక మనిషి అనుకున్నావా? మన కుటుంబాలకు తగిన పోటీ ఎడ్ల పందాలే కదయ్యా. బండి మీద పెట్టిన కాళ్ళు నేల మీద పడకుండా మా ఊళ్ళో ఉన్న ఇరవై తొమ్మిది వీధుల్ని తిరిగి ఎవడు ముందుగా నా ఇంటి గుమ్మ ముందుకు వస్తాడో వాడే వీరుడు. ఆ వీరుడే నా కూతురు మల్లేశ్వరికి తగిన వరుడు.
ఓ, ఇది ఇసయం ఉన్న పోటీ అండి. ఇద్దరు గెలవకపోతే అమ్మాయి కావాలా ఉండాల్సిందే.
ఇంకా ఏంటి ఆలస్యం?
పందానికి నేను రెడీ.
నువ్వేంటావు భార్గవ?
పందెం ఎప్పుడు మావయ్య?
ఎరా మొదలెడదామా?
అట్టకానే ఉండే.
కానీండి.
రై, ఈ సందులో బండి ఎలా పోతుందిరా?
పోవటం కష్టమేనండి, కానీ ఈ సందును దాటిపోతేనే గెలిచినట్టండి.
నేల మీద కాలు పెట్టకుండా వెళ్ళినప్పుడు కదా గెలిచేది వీడు. వీడిని బండి మీద నుంచి పడేస్తే సరి.
భార్గవ్ గెలుస్తాడని నాకు ముందే తెలుసురా.